Hello everyone, welcome to Aakruti YouTube channel. ఈరోజు మనం ఏం చేయబోతున్నామో మీకు అర్థమైపోయి ఉంటుంది. మనం వేసుకున్న టమాటా చెట్లు పెద్దగా అయిపోయాయి కదా, ఇది నాటుతున్నాం అనమాట. ఇది చూసారా, డ్రిప్ పైపులు వరుసగా డ్రిప్ పరిచేసి దాని మధ్యలో టమాటా మొక్కలు పెడుతున్నాము. ఇదిగోండి, ఫస్ట్ నా చేత్తోనే విత్తనాలు పోసాను, మళ్ళీ నా చేత్తోటే నారు కూడా పీకాను. ఇది స్పెషల్ ఏం లేదు కానీ కాకపోతే మనం ఆర్గానిక్గా పండిద్దాం అనుకుంటున్నాం కదా, అదే స్పెషల్ అనమాట. అసలు ఎలా పండుతాయి ఏంటి, వీటికి నేను ఏమేం చేశాను అనే దాని గురించి కూడా నేను మళ్ళీ చెప్తాను. ఈ మొక్కలు చూసారు ఎంత బలంగా వచ్చాయో, నారు కూడా చాలా వచ్చింది. నారంతా ఎక్కువైపోయినట్టే మనకి, ఇంత నారు మనకు పట్టదు. వేసిన ప్రతి గింజ మొక్క మొలిచింది. ఇదిగోండి, ఇలా పాయలు పాయలుగా అంటే కాలువల్లాగా తీసి మొక్కలు ఇలా రెండు రెండు మొక్కలు పెడుతున్నారు. డ్రిప్ ఎక్కడెక్కడైతే డ్రాప్ పడుతుందో ఆ డ్రాప్ దగ్గర అయితే ఈ మొక్కలు పెట్టేశారు. అంటే ఈ రోజు తోటి మనకి పని స్టార్ట్ అయిపోయిందనమాట. దీనికోసం నేను అన్నీ ప్రిపేర్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను ఇప్పటి నుంచోనే. మొన్న ఆల్రెడీ మీకు ఎరువు ఒకటి చూపించాను, అలాగే దశపర్ణి కషాయం కూడా ఒకటి చూపించాను కదా. ఇంకా వేస్ట్ డీకంపోజర్ అవన్నీ కూడా చేశాను నేను. అవి కూడా మెల్లి మెల్లిగా చూపిస్తాను మీకు, అంటే వాటిని వాడేటప్పుడు చూపిస్తాను. ఇలా డ్రాప్ డ్రాప్ పడే దగ్గర చక్కగా రెండు రెండు మొక్కలు చొప్పున పెట్టేశారనమాట. ఈరోజు ఇంకొకటి ఏంటంటే మా చేలోనే ఒక చిన్న గుడిసెలాగా వేశారు. ఇది కావాలని నేను వేయించాను, ఎందుకంటే చాలా ఎండగా ఉంది, ఎండ ఎక్కువైపోతుంది కదా, అందుకని చెప్పేసి గుడిసెలాగా వేయించాను అనమాట. కానీ ఇది నాలుగు వైపులా ఓపెన్గా ఉంటుంది, అంటే ఎవరైనా ఏదైనా పని చేస్తున్నారా ఏంటి అనేది ఇందులోంచి అయితే క్లియర్గా కనిపించేలా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఇలా ఓపెన్గా పెట్టించేసి ఇదైతే వేయించాము. ఇది చూడండి, పైన నల్లది ఇది పట్టా అనమాట. అంటే వడ్లు ఎండపోసుకుంటారు దీని మీద. అది కొంచెం హోల్స్ పడిపోయినాయి, దాన్ని పైన అయితే వేసి కట్టేశారు. గడ్డి అది వేయలేదు, ఆగదంట గడ్డి, ఎందుకంటే పొలంలో ఉంది కదా, గాలివానలు వచ్చినప్పుడు ఎగిరిపోతుంది. ఇది వచ్చి మనం టమాటా నాటుకున్నాం కదా, అంటే ఆర్గానిక్గా నాటుకున్న టమాటాకి ఎరువు అనమాట, పశువుల ఎరువు. మనం అన్నీ ఇంట్లో ఇది రెడీ చేసుకున్నాం కదా, అంటే వంటింటి వ్యర్థాలు కానివ్వండి, గీద పేడ అవన్నీ వేసి ఇలా ఎరువు రెడీ చేసుకున్నాం కదా, అదే ఎరువు. ఫస్ట్ అయితే దున్నిన దాంట్లో వేయడానికి కుదరలేదు, ఎందుకంటే ఈ పొలం లెవెల్గా లేదు, దాన్ని లెవెల్ చేసేసరికి మట్టి అటు ఇటు అయిపోయిందనమాట, అందుకని వేయడానికి కుదరలేదు. ఇప్పుడు మాత్రం నేను చెట్టు చెట్టుకి వేసుకుంటున్నాను ఇలా. ప్రాబ్లం ఏమి ఉండదు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే వాటర్ పడుతూ ఉన్నాయి కదా. పైగా ఇందులో ఈ కాకుండా నేను ఎప్సమ్ సాల్ట్ కూడా వాడాను అనమాట ఈ చెట్లకి.
ఇదిగోండి, ఇంట్లో నేను బంతినారు పోసుకున్నాను. ఇది ఎప్పుడో పోసుకోవాల్సింది, అసలు ఇవి మొలుస్తాయో లేదో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఇవి మేము తోటలోంచి కొనుక్కొచ్చిన పూలు అనమాట. మొలవ్వు అంటారు, అయినా ట్రై చేద్దామని వేశానమాట. ఎందుకంటే ఈ చెట్లల్లోనే అక్కడక్కడ గులాబీలు, ఈ I'm sorry ఈ బంతి చెట్లు కూడా పెట్టాలనుకున్నాను. దానికోసం అని చెప్పేసి ఇదంతా నేనే చెక్కాను. అంటే మట్టి చాలా బోలు బోలుగానే ఉంది, తడిగానే ఉంది కాబట్టి కొంకితోటి ఇలా అంటే వచ్చేసింది శుభ్రంగా. అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న కలుపు మొక్కలు ఉంటే పీకేసుకొని ఈ బంతి నారైతే ఇలా పోసుకున్నాను. దీనికి కూడా నేను ఎప్సమ్ సాల్ట్, మళ్ళీ వచ్చేసి మనం వేసుకో రెడీ చేసుకున్న ఇంటి వ్యర్థాలతోటి ఎరువు రెడీ చేసుకున్నాం కదా, ఆ ఎరువు ఇదిగోండి. దీంట్లోనే నేను ఎప్సమ్ సాల్ట్ కలిపేశాను. కలిపేసి దీనిపైన ఒక సన్నటి పల్చటి లేయర్ లాగా వేసాను అనమాట. దీన్ని ఇలా పల్చటి లేయర్లా వేసి ఒకసారి నీళ్ళైతే దీని మీద చల్లిన తర్వాత, స్ప్రే చేసిన తర్వాత, ఆ తర్వాత పల్చటి మట్టి ఇలా పొడి పొడిలాడే మట్టి ఇంకొక లేయర్ కింద వేసేయాలి. అలా వేస్తే మొక్కలు చక్కగా వస్తాయి. దీని మీద ఏదన్నా ఉంటే మనం పశువులకు వాడే గడ్డి ఉంటుంది కదా, అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. మిగతా ఎరువు వచ్చేసి నేను ఈ మల్లె మొక్కలకి ఇస్తున్నాను. మొన్ననే ఈ మల్లె మొక్కలు మొత్తం ఆకులు దూసేసాను, చిన్న చిన్న మొగ్గలుగా వస్తుంది. వీటిని మట్టి అంతా ఇట్లా చుట్టూ పాది దగ్గర ఇలా చేసామనుకోండి, మొక్కలకి మట్టి అంతా లూజ్ అయిపోయి ఏర్లకి ఆక్సిజన్ బాగా అందుతుందన్నమాట. అంతేకాదు ఇప్పుడు ఇవి కూడా ఏర్లకి షాక్ లాగానే ఉంటుంది, కొంచెం అయినా సరే ఏర్లు కదలకుండా ఉండవు మనకి. కాబట్టి దీనికి కూడా నేను ఎప్సమ్ సాల్ట్ ఇస్తున్నాను. నాకు మల్లె మొగ్గలు అంటే చాలా ఇష్టము. ఇంకా రెండు మూడు చెట్లు ఉన్నాయి. ఇంతకుముందు పెద్ద చెట్టు ఉండేది, కానీ ఇక్కడ అది పోయిందనమాట. మేము చేసిన పనులకి అది కూడా వేస్ట్గా పోయింది. చే చాలా చెట్లు పోయాయి మాయి. రిపేర్ చేసేటప్పుడు ఇల్లు ఏదో ఒకటి అడ్డం వచ్చి అన్నీ పీకేయాల్సి వచ్చింది. ఇదిగోండి ఇలా మట్టి అయితే చూడండి చక్కగా ఉంది బోలు బోలుగా. నేను ఎప్పుడైనా సరే ఆకులో ఉంటే పాడేయను, దీంట్లోనే కలిపేసి వేస్తాను అనమాట. ఇదిగోండి ఎప్సమ్ సాల్ట్ టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి నాలుగు మొక్కలు ఉన్నాయి, అంటే ఒక్కొక్కటి హాఫ్ స్పూన్ చొప్పున అన్నట్లుగా తీసుకున్నాను. మరీ దగ్గరగా ఏం వేయట్లేదు, ఒక రకంగా వేస్తున్నాను. ఈ ఈ చెట్టు అయితే అచ్చంగా నాకు ఎలా మొలిసిందంటే గోడలోనే మొలిసింది. ఇదిగో చూడండి, ఇది గోడలోనే మొలిసింది అనమాట మల్లె చెట్టు. అది ఎంత పూలు పూస్తుందనేది తెలియదు నాకు. అది పైగా అల్లుకునే చెట్టు, ఏమో పొయ్యొచ్చేమో చూడాలి ఇంకా.
ఎప్సమ్ సాల్ట్ వేసిన తర్వాత ఇలా నేను అన్ని చెట్లకి ఎరువు వేసుకుంటున్నాను. ఇందాకేమో ఎప్సమ్ సాల్ట్ ఇందులో కలిపేశాను కదా ఎరువులోనే, కానీ ఇప్పుడు అలా కాకుండా ముందు అది వేసి దానిపైన నా ఎరువు చేసుకున్నాను. చూసారు కదా ఎరువు ఎంత బాగుందో. ఇంటి వ్యర్థాలతోటే ఈ ఎరువు. ఒక చిన్న గుంట తీసుకొని మీరు ఒకవేళ కనుక వీడియో చూడకపోతే కనుక తప్పకుండా వీడియో చూడండి. ఇంటి పక్కన గుంట తీసుకొని వ్యర్థాలన్నీ అందులో పడేస్తే ఇలా ఎరువు తయారైపోయింది. ఇది కూడా చక్కగా జల్లెడ పట్టించేసుకున్నాను. ఇందాక మనం టమాటా తోటలో వేసుకుంది ఏంటంటే ఇది జల్లెడ పట్టగా వచ్చిన ఇది ఉంటుంది కదా గట్టి ఎరువు, ఆ ఎరువు అంతా నేను అక్కడ టమాటా చేలకు వేయించుకున్నాను. ఇది కూడా వేసుకుందాం మనం నాలుగు రోజులు పోయిన తర్వాత. అన్నీ ఒకసారి కరెక్ట్ కాదు కదా, అందుకని అనమాట. ఇదిగో నేను ఇలా వాటర్ స్ప్రే చేస్తున్నాను. దీని మీద పల్చగా మనం మట్టి వేసేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.